ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి విన్నపం. నమస్కారం సార్. ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా వారి యొక్క ప్రజలకి ఉపాధిని కల్పించడంలో, ఉద్యోగాలను కల్పించడంలో ఎన్నో సమస్యలను, ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. వాటిలో మన దేశం కూడా ఒకటి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. అది మీకు తెలియని విషయం అయితే కాదు. ఈ నిరుద్యోగులకి ఉద్యోగాన్ని కల్పించడంలో లేదా వివిధ బ్యాంకుల ద్వారా రుణాలు ఇచ్చి స్వయం ఉపాధిని కల్పించడంలో కానీ మీరు ఎంతో కృషి చేస్తున్నారు. ఆ విషయం మీకు తెలుసు. అంటే కొత్తగా ఎంతోమంది నిరుద్యోగులకి ఉద్యోగాలను ఇవ్వాలి, అలాగే స్వయం ఉపాధిని కల్పించాలి అనుకుంటున్న ఇటువంటి సందర్భంలో రవాణా రంగంలో మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు, ఆటో వాళ్ళు ఇంతమంది ఉండి వారి స్వయం ఉపాధి పొందుతుంటే అటువంటి స్వయం ఉపాధికి గండి కొట్టేలాగా, అరే వారి ఉపాధిని పోగొట్టేలాగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం కల్పించడం అనేది ఎంతవరకు సమంజసమో మాకైతే అర్థం కావట్లేదు సార్. విజన్ ఉన్న నాయకులుగా భారతదేశం అంతటా మీకు పేరుంది, అది మేము విశ్వసించాం కూడా. అలాగే మీ అనుభవం మాకు ఎంతో ఉపయోగపడుతుందని, ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఊబిలోంచి బయటకు తీసుకొచ్చి అభివృద్ధి పథంలో నడుపుతారని మిమ్మల్ని సీఎంగా మేము ఎన్నుకున్నాం. కానీ మీరు ఇటువంటి పథకం తీసుకొచ్చి మాలాంటి వారికి ఉపాధిని కోల్పోయేలా చేస్తారని మేమైతే అస్సలు అనుకోలేదు సార్. దయచేసి అర్థం చేసుకోండి. మనకన్నా ముందుగా మన పక్క రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ విషయంలో ఏం జరిగిందో మనందరూ చూస్తున్నాం. ఉచిత ప్రయాణం కల్పించిన తర్వాత ఏ విధంగా మిగిలిన ప్రజలకి ప్రయాణ ఛార్జీలు అదనంగా 30% లేదా 40% అనేది పెంచడం జరిగింది. ఎందుకంటే ఇది తలకు మించిన భారం, ఆర్థిక భారం, మీకు తెలియని విషయం అయితే కాదు. అధికారంలోకి రావాలనో లేతే ఇంకో మీకే రాజకీయ లబ్ధి కోసమో దయచేసి ఇటువంటి పథకాలను అయితే పెట్టకండి. మీకు తెలియని విషయం ఏం కాదు ఇది. ఎంతోమంది ఉపాధిని కోల్పోయే సూచనలు ఉన్నాయి ఇప్పుడు. ఇది కేవలం మ్యాక్స్ క్యాబ్ డ్రైవర్లకు, ఆటో వాళ్ళకు మాత్రమే పరిమితం కాదు. ఎందుకంటే ఈ రవాణా రంగాన్ని ఆధారం చేసుకొని ఇన్ని వాహనాలను ఉత్పత్తి చేస్తున్న కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీల ద్వారా ఉపాధి పొందుతున్న ఉద్యోగులు ఉంటారు. అదేవిధంగా ఆ ఉత్పత్తి చేసిన దాన్ని మా దాకా చేరవేసే షోరూంలో ఉన్నటువంటి ఉద్యోగులు అయి ఉండొచ్చు. వాళ్ళు కూడా ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉంది. వారి ద్వారా కొనుగోలు చేసినటువంటి మేము వీటిని మరమ్మతుల నిమిత్తం మెకానికల్ దగ్గర తీసుకెళ్తాం. అలాగే అటువంటి మెకానికల్ కూడా ఈ పథకం ద్వారా ఉపాధిని కోల్పోయే ప్రమాదం అయితే ఉంది. అలాగే వీటికి సంబంధించి కొంతమంది ఫైనాన్స్ కంపెనీలు ఉంటాయి. అలాగే మేము వీటిని ఆధారం చేసుకుని మా జీవనాన్ని సాగించే విధానంలో మేము ఎదుర్కొంటున్న ఇప్పటిదాకా ఎదుర్కొంటున్న ఈ కరువు సరిపోక మీరిచ్చి ఈ పథకం వల్ల మొత్తం ఉపాధిని కోల్పోతున్నాం.
దయచేసి అర్థం చేసుకోవాలి. మీరు ఈ పథకం గురించి మరొకసారి పునరాలోచన చేయండి. ప్రజలకు మంచి చేయదలుచుకుంటే ఎంతో ముఖ్యమైనటువంటి రెండే రెండు విషయాలు ప్రజలకి. ఒకటి ఆరోగ్యం, రెండు వారి పిల్లలకి మంచి చదువు నేర్పడం. ఈ రెండు కూడా తలకు మించిన భారం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో ప్రజలందరికీ కూడా. మీరు ఏమైనా చేయగలిగితే దయచేసి ప్రభుత్వ ప్రైవేట్ రంగాలన్నీ ఏకీకృతం చేసేసి విద్యను వైద్యాన్ని ఉచితం చేయండి సార్. మిగతా అన్నిటికీ ప్రజల్ని కష్టపడే తత్వాన్ని, సంపాదనా మార్గాన్ని వారికి చూపించండి. అంతేగాని స్వయం ఉపాధి పొందుతున్నటువంటి మాలాంటి వారు ఎంతోమందికి మీరు అన్యాయం చేసినట్లు అవుతుంది. ఎందుకనంటే ఇది కేవలం ఎవరైతే నిరక్షరాస్యులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఉపాధి పొందట్లేదు సార్. ఇందులో మాలాంటి కొంతమంది విద్యను అభ్యసించిన వాళ్ళు, ఉన్నత విద్య సాధించిన వాళ్ళు కూడా దీన్ని ఉపాధిగా చేసుకొని జీవనం అనేది సాగిస్తున్నాం. అంటే దీని ద్వారా లక్షల్లో మేము ఏం సంపాదించాలని ఏమో అనుకోవడంలో అదంత రాదు కూడా. కేవలం కుటుంబాన్ని ఆర్థిక ఇబ్బందుల్లో పడకుండా సాఫీగా కుటుంబ జీవనం సాగించడం వరకు మాత్రమే ఈ రవాణా రంగంలో ఉన్నటువంటి మాలాంటి కార్మికుల వలన అయ్యే పని. ఇది కూడా మీరు తీసేస్తే ఇంకా మాకు జీవన విధానం ఏంటి, మేము ఎలా బ్రతకాలని మాకు ప్రశ్నార్థకంగా మారింది. దయచేసి ఒకసారి ఆలోచించండి. ఈ పథకం వలన మేలు కన్నా కీడే జరుగుతుంది. ప్రజలు కూడా ఆలోచించాలమ్మా ఒకసారి. ముఖ్యంగా మహిళలు, మీరు ఉచితంగా ప్రయాణం చేస్తున్నాం కదా అని భావించవచ్చు, కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ప్రయాణికులు తగ్గారో ఉన్న ప్రయాణికుల ఛార్జీలు ఖచ్చితంగా పెరగాల్సి ఉంటుంది. ప్రభుత్వం నడిపేటటువంటి ఆర్టీసీలోనే మిగతా ప్రయాణ ఛార్జీలు 30-40% పెరిగినాయి అంటే మరి ప్రైవేట్ రంగంలో ఉన్న మాలాంటి స్వయం ఉపాధి పొందుతున్న మేము మాత్రం ఏం చేయగలుగుతాం? అంటే మీ భర్తలు అయి ఉండొచ్చు, లేదా మగవారికి అయి ఉండొచ్చు, వాళ్ళ ఛార్జీలు ఇప్పటిదాకా మినిమం ఛార్జీ ఎక్కువ దిగితే 20 రూపాయలు తీసుకుంటున్నాం, అది 40 రూపాయలు అవుతుంది, లేదా 30 రూపాయలు, లేదా 50 రూపాయలు, ఎంతో కొంత ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. ఎందుకంటే ఇందులో కూడా 100 మంది ఉపాధి పొందుతుంటే ఖచ్చితంగా ఒక 60 మంది అయితే ఉపాధిని కోల్పోతారు, ఉన్న ఆటోలను అమ్మేయడం జరుగుతుంది. నేను ఇందాక చెప్పినట్టుగా దీని మీద ఆధారం చేసుకున్న అన్ని రంగాల వారు కూడా నష్టపోతారు. అటువంటి సందర్భంలో ఇటువంటి పథకాన్ని మనం ఎలాగా అంగీకరించాలనేది అర్థం కావటం లేదు. పోనీ ఈ service Palle Velugu, ultra Palle Velugu, ordinary, express, ఈ 4 సర్వీసుల్లోనే ఎక్కువగా ప్రయాణం జరిగేది. ఈ 4 సర్వీసుల్లోనూ ఉచితంగా ఇచ్చేస్తే ఇంకా ప్రయాణికులు ఎక్కడ మిగులుతారు? ఏ రకంగా ఈ రవాణా రంగంలో ఉన్న మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు కానీ ఆటో వాళ్ళు కానీ ఉపాధి పొందుతారు? మీరు ఎంతో అనుభవం ఉన్న నాయకులు, మరి మీకు ఈ విషయం తెలియదంటే మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే భారతదేశం అంతటా ఒక మంచి విజన్ ఉన్న నాయకులుగా పేరున్న మీరు సీఎం అయితే అన్ని విధాల ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని మేము ఎంతో ఆశించాం, ఆశలు పెట్టుకున్నాం. మా ఆశల మీద నీళ్ళు చల్లినట్టు ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ ఆవేదనకి మీరు సరైన పరిష్కారాన్ని సూచిస్తారని నమ్ముతున్నాం. ఆటో వాళ్ళు, మ్యాక్సీ డ్రైవర్లు అందరి తరపున మీకు ఇదే మా విన్నపం. నమస్కారం సార్. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ అయ్యేలాగా మీరు పంపించండి. వీలైతే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. నిరంతరం ప్రజల తరపున ఏదో ఒక విధంగా నేను ఈ రకమైన అర్జీ యూట్యూబ్ ద్వారా పెట్టడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. దీనికి మీ సహాయ సహకారాలు ఉండాలి కాబట్టి దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. నమస్తే. మీ ఆంధ్ర ఆటో వాలా.
ఏం కొట్టినావురా సినిమా?